అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదులో simha rasi వారికి ఒకే ఒక గండం గడిస్తే అతిపెద్ద శుభవార్తలు వింటారు. గుండె రాయి చేసుకుని చూడండి. ఒక పుణ్యస్త్రీ వలన ఏడు తరాలు కూర్చుని తిన్నా తరగని సంపదను సంపాదిస్తారు. మరి simha rasi వారికి ఒకే ఒక గండం గడిస్తే వాళ్ళు వినబోయే శుభవార్తలేంటి? అసలు వారికి వచ్చేటటువంటి ఆ గండమేంటి? ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక పుణ్య స్త్రీ వలన ఏడు తరాలు కూర్చుని తిన్నా తరగని సంపదను ఎలా సంపాదిస్తారు? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. simha rasi వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చాలా వరకు ఆర్థిక పరంగా లాభాలనేవి కనిపిస్తూ ఉన్నాయి. శని ప్రభావంతో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఆర్థికపరమైనటువంటి లాభాలను వీరు చూడబోతున్నారని చెప్పవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సూర్యుడు అధిపతిగా ఉన్నటువంటి ఈ simha rasi వారికి కొత్త అవకాశాలతో సరికొత్త సవాళ్లు కూడా ఎదురు కాబోతున్నాయి. కెరియర్ పరంగా చాలా వరకు వీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను చూపించాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. వ్యక్తిగత సమస్యలతో పాటుగా ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఎక్కువగానే ఉంది. ఈ రాశి నుంచి శనిదేవుడు ఏడు ఎనిమిదో స్థానంలో రవాణా చేయటం వల్ల, అంటే ప్రయాణం చేయటం వల్ల మీ వ్యక్తిగత పనులు ఆలస్యమయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే గురువు పది పదకొండవ స్థానాల్లో ఉండడం వలన ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా ఏడాది చివర్లో శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో simha rasi వారికి శుభాశుభ ఫలితాలనేవి రానున్నాయి. వాటి వివరాలు ఇప్పుడు చూసేద్దాం. ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఈ యొక్క simha rasi వారికి మెరుగైనటువంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి. మీరు ఊహించనంత డబ్బుని మీరు పొందేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. భౌతిక సుఖాల కోసం ఎక్కువ ఖర్చు చేయటం అనేది మీ యొక్క అంటే ఈ simha rasi వారి యొక్క వీక్నెస్ గా చెప్పచ్చు. ఏడాది మధ్యలో గురువు పదకొండవ స్థానం నుంచి రవాణా చేయటం వల్ల కొత్త ఆదాయ వనరులని పొందుతారు. అదేవిధంగా శనిదేవుడి కదలికల వల్ల కొంత ధనలాభం కలిగే అవకాశమైతే ఉంది. కానీ మీరేదైనా పెట్టుబడి పెట్టే ముందు అన్ని విషయాలను జాగ్రత్తగా పరిశీలించటం మంచిదని చెప్పబడుతోంది. లేదంటే మీరు లాభానికి బదులు నష్టాన్ని ఎదుర్కోవలసిన పరిస్థితులు రావచ్చు. కెరియర్ పరంగా ఈ simha rasi వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చూసుకున్నట్లయితే విజయాన్ని సాధించేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఏడాది ప్రారంభంలో గురుగ్రహం దశమ స్థానంలో ఉండడంతో ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ మీరు చేసేటటువంటి పని అనేది చాలా వరకు అందరి చేత మెప్పు పొందుతుంది. అనేక రంగాల్లో ఆర్థిక ప్రయోజనాల్ని మీరు పొందేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
మీరు ఇదివరకు పెట్టినటువంటి పాత పెట్టుబడుల నుంచి మంచి లాభాలను మీరు పొందేటటువంటి పరిస్థితులు, అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే శనీశ్వరుని కదలిక సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో దీర్ఘకాలిక లక్ష్యాలపై ఎక్కువగా శ్రద్ధ వహించటం మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా వరకు ఉత్తమమని చెప్పబడుతోంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారు వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు ఈ ఏడాది చూడబోతున్నారు. ఈ రాశి నుంచి శని సప్తమ స్థానంలో ఉండటం వల్ల మీకు ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే అష్టమ స్థానంలో ప్రవేశించినా కూడా వ్యాపారులకు ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సమయంలో మీరు పెట్టుబడులు పెట్టడం చాలా వరకు రిస్కుతో కూడుకున్న పని అని చెప్పవచ్చు. కాబట్టి మీరు పెట్టుబడుల జోలికి వెళ్లకుండా ఉండడం కొంతకాలం వరకు మంచిది. మరొక వైపు చూసుకుంటే రాహు ప్రభావంతోనూ వ్యాపారులకు నష్టాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. కొత్త సంవత్సరంలో వ్యాపారులు కొత్త ప్రయోగాలు చేసేందుకు సమయం అనుకూలంగా ఉండదు. కాబట్టి ఈ సంవత్సరం మీరు చాలా వరకు ఎవరినీ గుడ్డిగా నమ్మకుండా ఉండడం, కొత్త కొత్త ప్రయోగాలు చేసేటటువంటి ఆలోచనలు చేయకుండా ఉండడం చాలా మంచిదని చెప్పబడుతోంది. సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి శనిదేవుని స్థానంలో మార్పు కారణంగా వారి యొక్క ప్రేమ జీవితంలో కూడా కొన్ని సమస్యలు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మీ వైవాహిక సన్నాహాలు ఆలస్యం కావచ్చు. ఎవరైతే వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారో ఈ సింహరాశిలో ఉన్నటువంటి ప్రేమించుకున్న జంటలు వారికి వివాహం అనేది కాస్త ఆలస్యంగా అయ్యేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కారణం కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే కాలం గడిచే కొద్దీ గురువు పదకొండవ స్థానంలోకి ప్రవేశించటం వల్ల పరిస్థితులు కాస్త చక్కబడతాయని చెప్పవచ్చు. దీంతో మీ సంబంధాలు బలంగా మారేటటువంటి అవకాశం ఉంది. మీకు సామాజికంగా గౌరవం పెరగడంతో పాటుగా వ్యక్తిగత జీవితంలో నిర్ణయాలను చాలా తెలివిగా తీసుకుంటారు. సమాజంలో గౌరవం కూడా మీకు లభించటం జరుగుతుంది. కుటుంబపరమైనటువంటి జీవితంలో సింహరాశి వారు కొంత అనుకూలతనే చూస్తారు. గురువు శని ప్రభావంతో ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీ ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంబంధాలను మెరుగుపరుచుకుంటారు. గురువు పదకొండవ స్థానంలో ప్రవేశించటం వల్ల మీ సంబంధాలన్నీ ఈ ఏడాది పొడవునా సానుకూలంగా ఉండేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఈ సింహరాశిలో ఉన్నారో వారికి చాలా వరకు కూడా అనుకూల ఫలితాలు వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. గురువు తొమ్మిదవ స్థానం నుంచి సంచారం చేసే సమయంలో ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయాలు సాధిస్తారు. ఉన్నత విద్యను కూడా అభ్యసించాలనుకునే వారి కోరికలు నెరవేరుతాయి.
బుధుడి ప్రభావంతో మంచి విజయాలు లభిస్తాయి. న్యాయరంగంలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు కొత్త ఏడాదిలో శుభ ఫలితాలు వస్తాయి. మొత్తానికి విద్యారంగంలో సింహరాశి వారికి సానుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యంగా శని తన స్థానాన్ని మార్చుకుని ఎనిమిదవ స్థానంలో ప్రవేశించినప్పుడు మీకు ఆర్థికపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి వైద్యుల సలహా తీసుకోవాలి. ఈ కాలంలో ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా ముఖ్యం. రాహుకేతువుల ప్రభావంతో ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీరు ఆహారపు అలవాట్లు నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శని ప్రభావంతో మానసికంగా కొంత ఆందోళన కూడా ఉంటుంది. మరి ఇలా ఈ యొక్క సింహరాశి వారికి అనేకానేక విషయాల్లో శుభంగాను కొన్ని విషయాల్లో అశుభంగాను ఉన్నప్పటికీ ఒక గండాన్ని మాత్రం వీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదేంటి అంటే ఎక్కువగా ప్రయాణం చేసేటటువంటి సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు ఒక రోడ్డు ప్రమాదం అనేది పొంచి ఉంది. ఈ యొక్క ప్రమాదాన్ని మీరు దాటుకోవాలి అంటే చాలా కష్టమనే చెప్పాలి. ఎందుకంటే ఈ ప్రమాదం ఎట్నుంచి వస్తుందో ఎప్పుడు వస్తుందో మీకు తెలియదు. కాబట్టి ఎక్కువ శాతం మీరు ప్రయాణం చేసేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ అనేది మానుకోవటం చాలా మంచిది. మీరు ఆందోళనతో చేసేటటువంటి ఆ ప్రయాణం లేదా డ్రైవింగ్ మిమ్మల్ని ఈ భూమి మీద నూకలు చెల్లిపోయే పరిస్థితిని తీసుకొచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, సెల్ఫ్ డ్రైవింగ్ చేయకండి. ఇక మీరు చేసేటటువంటి ఉద్యోగాలలో మీ కెరియర్లో ఊహించని విధంగా ఒక స్త్రీ అనే ఒక స్త్రీ మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. ఆ స్త్రీ వల్ల మీకు మంచి మంచి ప్రమోషన్స్ రావటం, అలాగే మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మీరు ఉన్న ఉన్నత స్థితికి చేరుకోవడంతో పాటుగా మీ యొక్క శాలరీ కూడా డబుల్ అయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కారణం మీ కృషిని, మీ యొక్క శ్రమను ఆ స్త్రీ గుర్తించటం. ఆ వచ్చే స్త్రీ మీకు హైయర్ అఫీషియల్గా రావడం వల్ల మీకు మంచి ఫలితాలనేవి కనిపించబోతున్నాయి. తద్వారా మంచి మంచి కాంట్రాక్ట్స్ మీ సొంతం కావడం, మంచి మంచి ప్రాజెక్ట్స్ మీరు కంప్లీట్ చేయడంతో మీరు చాలా సంపదని చక్కగా సంపాదించడం జరుగుతుంది. తద్వారా తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని సంపదను మీరు సంపాదిస్తారు. మరి చూశారు కదా, సింహరాశి వారికి గడప ఒకే ఒక గండాన్ని ఎలా దాటుకోవాలో, దానివల్ల ఆ గండం దాటుకోవటం వల్ల ఎలాంటి శుభవార్తలు వింటారో. మీది సింహరాశి అయితే వెంటనే ఈ వీడియోకు ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.